ఏ కెమికల్ లేకుండా హెయిర్ డై చేసుకోవడానికి ఈ ఉసిరికాయలు ఉంటాయి కదా, ఉసిరికాయలు, పచ్చి ఉసిరికాయలు కొట్టి గింజ తీసేయాలి. ఉసిరికాయలు, పచ్చి ఉసిరికాయలు ఒక వంద గ్రాములు, పాతి గ్రాములు కరక్కాయ పెచ్చులు, యాభై గ్రాములు తానికాయ పెచ్చులు, ఓకేనా? అవి రెండు, ఆ తానికాయ పెచ్చులు కరక్కాయ పెచ్చులు దోరగా వేయించి పొడి చేసేయండి, పొడి అయిపోద్ది. ఈ ఉసిరికాయలు పేస్ట్లో నూరేయండి, పేస్ట్లో రుబ్బేయండి. రుబ్బేసి ఈ పొడి అందులో కలిపేయండి. కలిపేసి గుంట కలవరాకు రసం ఒక వంద ఎంఎల్, వంద గ్రాములు ఉసిరికాయ తీసుకున్నాం కదా, వంద గ్రాములు వంద ఎంఎల్ గుంటకలర రసం వేసి పటిక పటిక ఇరవై గ్రాములు పటిక పొడి, ఈ పేస్టు, ఈ కరక్కాయ పొడి, తానికాయ పొడి, ఉసిరికాయ పేస్టు నూరేసిన ముద్దలో గుంటకలర రసం కలిపేస్తాం. కలిపేస్తే అది జ్యూస్లో అయిపోద్ది చిక్కగా. అందులో ఇరవై గ్రాములు పటిక పొడి కలిపేయండి. ఏంటి మూడు కలిపేసారు, ఎంత కలిపేసాం కదా. కలిపేసింది ఒక గాజు, అది ఒక జాడీలో ఒక జాడీలో వేసేసి ఆ మూత పెట్టి, ఆ మూత గ్యాప్ ఉంటుంది కదా, గ్యాప్కి మీరు కొవ్వొత్తు ఉంటుంది, కొవ్వొత్తు కరగబెడితే వ్యాక్స్ వస్తుంది. కొవ్వొత్తు కరగబెట్టి అలా పోసేయండి, అది అంటుకుపోయి సీల్ అయిపోద్ది. సీల్ అయిపోతే పైన మట్టి పెట్టేయండి, మట్టి పెట్టి మెత్తేయండి, మెత్తేసి ఒక గుడ్డ కట్టేయండి, కట్టేసి దాన్ని మూలలో కప్పెట్టేయండి. కప్పెట్టేసి ఒక ట్వంటీ వన్ డేస్ తర్వాత తీసుకోండి. అది మీకు ఒక రెండు మూడు సంవత్సరాలు ఉంటుంది, పాడవదు. కాకపోతే మంచి వాసన వస్తుంది. తీసాక కొంచెం లవెండర్ వేసుకోండి. తీసాక ఇరవై ఒక్క రోజు తీస్తారు కదా, కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది. లవెండర్, లవెండర్ అని ఉంటుంది, చిన్న సీసాలు ఉంటాయి, సెంట్ అనమాట. లవెండర్ వేసుకోండి, వేసి కలిపేసి మూత పెట్టేయండి ఒక నైట్. మర్నాడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ పేస్ట్ రాసుకుని ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉండి స్నానం చేసేయండి. చీకాయతో కుంకుడుకాయతో చేసుకోండి, షాంపూలు కాకుండా. అప్పుడు అది కొన్నాళ్ళు ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది. డై ఒక నెల వరకు ఉండే అవకాశం ఉంటుంది. బ్రహ్మాండం డై.